ఏమొదినా ఎట్టుండవో, ఏమకో బాగుండవా? నేను శ్రావణి చాలా బాగుండాను. ragimudde చూస్తానే ప్రాణం లేసి వస్తుండ్లే. రాగి ముద్దతో pallichutney అద్దరిపోతుంది. పక్కన ఏడేడి మిరపకాయ బజ్జీలు నంచుకొని తింటే స్వర్గం స్వర్గం కనిపిస్తుంది అంతే. ఏమంటావా, ఈ ఎండాకాలంలో ragimudde చాలా చలువ చేస్తుండ్లే. రాయలసీమ అంటేనే ragimudde కదూ. రాగి ముద్దతో పాటు నాటుకోడి పులుసు కాంబినేషన్ అనమాట. కానీ మేమైతే వెజిటేరియన్స్, ముక్క ముట్టమన్నమాట. అందుకే ఈ రాగి ముద్దతో pallichutney తింటే అద్దరిపోతుంది టేస్ట్. ఇవి ఎండాకాలంలో ఎంతమంది ragimudde తినండ్రు ఓ తూరి కామెంట్ చేయండి. ఇక మా వీడియో నచ్చినట్టయితే ఓ తూరి లైక్ కూడా చేయండి. ఈ రాగి ముద్దలో ఏడేడి రాగి ముద్దలో దండిగా నెయ్యి పోసుకొని కారం కారంగా పుల్ల పుల్లగా pallichutney అద్దుకొని తింటా ఉంటే నా సామిరంగా ఉంటుంది, అద్దరిపోతుంది అనమాట. ఇక pallichutney చేద్దామనుకుంటే కరెంటు పోయిండాది. అందుకే మిక్సీ వాడుకోకుండా నేనైతే ముందుగా పల్లీలు మిరపకాయలు అయితే ఏపిండాను. అవి ఏపిన తర్వాత ముందుగా దానిని బాగా దంచుకోవాలన్నమాట. మీ ఇంట్లో స్టీల్ రోలు లేకపోతే ఒక చిన్నపాటి రోలు, మా ఇంట్లో కూడా చిన్నపాటి రోల్ అయితే ఉన్నది. ఇక దాన్ని తీసే బరువు ఈ స్టీల్ రోల్ అయితే తీసినాను. మేమెంత చేసుకుంటామో కొంతనే కదా, అందుకే కొద్దిగా కాబట్టి చిన్న రోల్లో చేసిండాను. నేనైతే బియ్యం ఎసురు ఎట్ట పెడతానంటే ఒక బియ్యంకి 4 ఎసురు అయితే పెడతాను. ఇక అన్నము మోస్తరుగా ఉడికిన తర్వాత ఈ రాగి పిండిని అయితే వేస్తాం కదా, మెత్తగా ఉడికినాక రాగి పిండిని వేసి ఎంబడిని కలపను అనమాట. కలపకుండా కాసేపు ఒక్క నిమిషము ఓ నిమిషము మూత పెట్టి నేనైతే మగ్గిస్తాను అనమాట. అట్లా మగ్గించిన తర్వాత అప్పుడు బాగా కలిపేసేసి మళ్ళా ఓ 2-3 నిమిషాలు బాగా మగ్గించు. అలా బాగా మగ్గిపోయిన తర్వాత పిండి బాగా కలిసిపోయిన తర్వాత బాగా గిలకొట్టు దానిలోనే బాగా గిలికి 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 అలా బాగా కలిపిన తర్వాత అందులో కాసింత నెయ్యి, ముందుగానే మనం అన్నం ఉడికేటప్పుడు ఉప్పు అయితే వేసిండాను. ఇక కొత్తూరి నెయ్యి కూడా వేసేసి బాగా కలిపేసేయాలన్నమాట. కలిపేసి మూత పెట్టేసరికి మనం తినే టయానికి మంచిగా అయితే కూర్చుంటుంది అది. చూసావు కదా, ఇలాగైతే నేను ragimudde అయితే చేస్తానన్నమాట. 1కి 4 అయితే పెడతాను, 1కి 5 పెట్టినా కూడా ఏం పర్లేదన్నమాట, మంచిగా అయితే వస్తుంది. మనం దాన్ని మొత్తం కూడా గిలికే దాంట్లో అయితే ఉంటుంది అనమాట. ఇక రాగి ముద్దతో పాటు ఈ pallichutney ముందుగా పచ్చిమిరపకాయలు ఇంకా పల్లీలు నిదానంగా ఏపాలా, అది ఏపితేనే మంచి రుచి వస్తుంది అనమాట. నిదానంగా ఏపుకొని బాగా దంచుకున్న తర్వాత ఈ టమాటాలు చింతపండు ఇవి బాగా మెత్తగా అయిన తర్వాత కాసింత కొత్తిమీర కూడా వేసేసి ఇవన్నీ కూడా కలిపి బాగా రుబ్బేస్తే సరిపోతుంది. ఆ చట్నీ కొంచెం లూజ్గా అయితే చట్నీ చేస్తానన్నమాట. చూసారు కదా, ఈ తూరిగా అయితే ఉండాలన్నమాట. చూసారు కదా, గుమ్మగుమ్మలాడిపోయే కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే ఈ pallichutney అద్దరిపోతుంది నెయ్యి వేసుకొని తింటే. వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయి వదినా, కామెంట్ కూడా చేయండ్రి. ఏమొదినా ఏమక్కో గంట కూడా కొట్టో ఉంటా.